Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర, అపూర్వ అలాగే కుటుంబ సభ్యులందరూ భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో భూమి వస్తుంది. అమ్మ భూమి, నీకు నేను పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను. నేను నిన్ను అడగలేదు, కానీ ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా? నా ఫ్రెండ్ కొడుకు చాలా మంచివాడు, నీ గురించి అన్నీ తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకొని బంగారంలా చూసుకుంటానని నాకు మాట ఇచ్చారు. చెప్పమ్మా, వీళ్ళందరి సమక్షంలో నీకు ఇంకా ఆ గగన్ గురించే ఆలోచన ఉందా అని అంటారు శరత్చంద్ర. నాన్న, మీరు ఎన్నిసార్లు పెళ్లి పీటలపై కూర్చోమంటే ఈ కూతురిగా నేను కూర్చుంటాను. నా మనసుని మీరు అర్థం చేసుకోలేదు, కానీ మీ మనసుని నేను అర్థం చేసుకున్నాను. మీరు పెళ్లి ఏర్పాట్లు చెయ్యండి అని అంటుంది. అపూర్వ భూమి మాటలకి షాక్ అవుతుంది. ఇదేంటి, ఇది ఈయన ఫ్రెండ్తో కొడుకుతో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఈ ఆస్తంతా భూమికి తన భర్తకి చెందుతుంది. మరి ఈ పెళ్లి ఎలా ఆపాలి అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. పెళ్లి ఒప్పుకోవడంతో శరత్చంద్ర ఆనందపడుతూ ఇక పెళ్లి వారికి చెప్తారు, నా కూతురు చూసారా, నా కూతురు తండ్రి మాట జవదాటదు, అందుకే తనకి తగిన సంబంధం తీసుకొచ్చాను. మీలాంటి వారి ఇంట్లో నా కూతురు అడుగు పెడితే నా కూతురు సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక శరత్చంద్ర పెళ్లివారికి మాట ఇస్తారు. వారం రోజుల్లో భూమి గగన్ పెళ్ళని అందరికీ చెప్పడంతో ఇటు నక్షత్ర, చెర్రీ షాక్ అవుతూ ఉంటారు. భూమి మాత్రం అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. గగన్ అన్న మాటలు గుర్తుకొస్తాయి భూమికి. ఎందుకు గగన్ బావ ఇంత కఠినంగా మీ మనసుకి సర్ది చెప్పుకుంటున్నారు? నాపై మీకు కొంచెం కూడా ప్రేమ లేదా? నేను ఇంటికి వస్తే మీరు ఇక్కడి నుండి ఇక వేరే ప్లేస్కి వెళ్ళిపోతానని నన్ను బెదిరిస్తారా? ఇకపై మీ ఇంటికి నేను రాకూడదా? ఆకాశమంత ప్రేమ ఉన్న మీ మనసుని ఎందుకు నేను అంతగా గాయపరిచాను? ఇదంతా శారదత్తయ్య మావయ్య కోసమే అని మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. కానీ మీరు నేను వస్తేనే ఇక ఇంటిని ఖాళీ చేసి అలాగే శారదత్తయ్యని పూర్ణిని తీసుకుని ఎవ్వరికీ కనిపించనంత దూరంగా వెళతానని చెప్పడంతోనే నాన్నకి నేను మాటిచ్చాను. ఎందుకంటే ప్రేమ ఎప్పుడూ ఎదుటివారి మంచే కోరుకుంటుంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అందుకే మీరు సంతోషంగా ఉండాలి. నా పెళ్ళి అయిపోతే మీరు సంతోషంగా ఉంటారేమో, ఎందుకంటే ప్రతి క్షణం నా వల్ల మీరు బాధపడుతున్నారు గగన్ బావా. అలాగే చిన్ననాటి సిరిమువ్వను నేనే అని మీకు చెప్పాలని ఎంతో ఆశ అనిపించింది. కానీ ఆ నిజం తెలిస్తే మీరు తట్టుకోలేరు. భూమి చిన్ననాటి సిరిమువ్వ అని తెలిసి కూడా నన్నెందుకు ఇంత గాయపరుస్తుందని ఎప్పటికీ మీరు సంతోషంగా ఉండలేరు. అందుకే కఠిన నిర్ణయం తీసుకున్నాను. నాన్న చెప్పినట్టు ఈసారి నేను పెళ్లి చేసుకొని మీ జీవితంలోండి దూరంగా వెళ్తాను అని చెప్పి భూమి తన రూంలోకి వచ్చి బాధపడుతూ ఉంటుంది గగన్ మాటలని గుర్తు చేసుకుంటూ. ఇది ఇలా ఉండగా గగన్ భూమితో కఠినమైన మాటలు మాట్లాడంతో శారదా పూర్ణి గగన్ దగ్గరికి వస్తారు. ఎందుకన్నయ్యా భూమిని అంత కఠినంగా మాట్లాడావు అని అంటుంది పూర్ణి. ఇక శారద అంటుంది, భూమి గొప్పతనం నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు అని అంటుంది శారద. అమ్మా, ఎందుకు భూమి అంటే మీకు అంత ఇష్టం? నాకు కూడా తనంటే ప్రాణం. కానీ భూమి ఇలాగే మన ఇంటికి వస్తుంది, మనని ఆశ పెడుతుంది, ఈ ఇంటి కోడలవుతానని నీకు చెప్తుంది, నాకు భార్య అవుతానని నాకు దగ్గర అవుతుంది. కానీ ఆఖరి క్షణంలో మనందరినీ నడి సముద్రంలో వదిలి వెళ్ళిపోతుందమ్మా. వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం, వాళ్ళ నాన్న సంతోషం కోసం మనల్ని వదిలేస్తుందమ్మా. ఎందుకు ప్రతిసారి ఆశపడి తరువాత కిందకి పాతాళానికి దిగిపోయే కంటే భూమి మనసునే గాయపరిస్తే భూమి ఎప్పటికీ నాన్న జీవితాలతో ఆడుకోదమ్మా అని అంటారు. అన్నయ్య, నీకొక నిజం తెలుసా అని అంటుంది పూర్ణి. ఇక శారద తన చేతిని పట్టుకుంటుంది. ఇక పూర్ణి శారదకి ఘోర అవమానం జరిగినప్పుడు భూమి వాళ్ళ అమ్మని ఎలా కాపాడింది అని అన్నయ్యకి చెప్తే భూమిపై తన అభిప్రాయం మారుతుందని ఇక అనుకుంటూ ఉంటుంది పూర్ణి. కానీ శారద ఆ నిజం చెప్పకుండా పూర్ణిని ఆపేస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. భూమి పెళ్లి సందడి శరత్చంద్ర ఇంట్లో మొదలవుతుంది. ఇదంతా గగన్ తెలుసుకుంటున్న గుండె పగిలిపోతున్న భూమి విషయంలో తను ముందు అడుగు వేయకుండా అలాగే ఉండిపోతాడు. టెడ్డీ బేర్ పట్టుకొని, భూమి ఇలాంటి టెడ్డీ బేర్లోనే నా సిరిమువ్వని దాచాను. చిన్నప్పుడే నా గుండెని ముక్కలు అయిపోయింది. ఇప్పుడు ఈ భూమి ముక్కలు చేస్తుంది. భూమికి అలాగే పెద్ద కోటీశ్వరుడితో పెళ్ళవుతుంది. భూమి భూమి అని చెప్పి భూమి తనతో ఉన్న ప్రేమ గుర్తులన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడతారు. ఇటువైపు కృష్ణప్రసాద్ భూమిని ఇక రెడీ చేస్తూ ఉంటే, అమ్మ భూమి ఇంతేనా, ఇలాగే నా త్యాగం చేస్తావు అంటే మీ నాన్న అపూర్వ ఎన్ని పనులు చేసినా నా కొడుకుని కాదంటావా, వేరే వాడికి భార్యనవుతావా, నేనొప్పుకోనమ్మా అని అంటారు కృష్ణప్రసాద్. మామయ్య, గగన్ బావ మనసులో నేను లేదు, నన్ను నమ్మటం లేదు. అందుకే నాన్న గగన్ బావ అని నేను అనుకున్నాను. ఈసారి గగన్ బావకి నిజం చెప్పాలనుకున్నాను అనగానే ఇక చెర్రీకి కోపం వస్తుంది. భూమి, నువ్వు ఇలాగే అన్ని నిజాలు దాచుకుని నువ్వు అన్నయ్యకి దూరమైతే నేను చూస్తూ ఊరుకోను. ఈసారి ఖచ్చితంగా నిన్ను పెళ్లి కొడుకు పెళ్లి చేసుకుంటాడు. నేను నీ పెళ్లిని తప్పించి నక్షత్ర మెడలో 3 ముళ్ళు వేశాను. కానీ నా జీవితం గురించి నువ్వు ఆలోచించద్దు. నక్షత్రని ఖచ్చితంగా మారుస్తాను. ఒకప్పుడు అమ్మాయిలు నేను ఫ్లర్టింగ్ చేయొచ్చు, కానీ ఇప్పుడు నక్కి నా భార్య, తన్ని ప్రేమగా చూసుకుంటాను. ప్రేమతో ఎంతైనా మారచ్చని నీ వల్లే తెలిసింది. చూడు భూమి, ఇప్పటికీ నువ్వు ఆలస్యం చెయ్యొద్దు.
గగన్ బావకి అసలు నిజం చెప్పేసే అని అంటూ ఉంటారు చెర్రీ. చెర్రీ, ఇప్పుడు నువ్వు ఏమీ మాట్లాడొద్దు, ఈ పెళ్లి జరగాలి, కనీసం నాన్ననైనా సంతోషం పెట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇక కృష్ణప్రసాద్, అపూర్వ పెళ్లి వారందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక చాలామంది అనుకుంటూ ఉంటారు, ఈ పెళ్ళైనా భూమికి జరుగుతుందా శరత్చంద్ర, ఎందుకంటే ఇద్దరు మేనల్లుళ్ళు భూమిని చేసుకోకుండా లేచిపోయి వెళ్ళిపోయారు, మరి మూడో పెళ్ళి అనగానే చూసావా నాన్న ఎలా చెప్పుకుంటున్నారో భూమి అక్క గురించి, ఖచ్చితంగా ఈ పెళ్ళి భూమి అక్కకి జరగాల్సిందే అని అంటుంది నక్షత్ర. ఒసే నక్షత్ర, అది గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తన కోట్ల ఆస్తి తనతో పాటు వెళ్ళిపోతుంది, మనిద్దరం చిప్ప పట్టుకొని ఏడవాలి. అందుకే దానికేదో అనామకుడికిచ్చి చేస్తాడేమో, పెళ్లి కాకుండా జీవితాంతం ఆ గగన్ని స్మరించుకుంటూ గడిపేయాలని నేననుకుంటే నువ్వేమో దానికి నాన్నకి చెప్పి మరీ మంచి సంబంధం తీసుకొచ్చావు. ఇప్పుడు ఎలా ఈ పెళ్ళి ఆగిపోతే బావుండు అని చెప్పి అపూర్వ లోపలే అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడుతున్నారు? నా మేనకోళ్ళ భూమికి మంచి పెళ్లి సంబంధం వచ్చింది, చేస్తున్నాడు. ఆ గగన్ గురించి ఆలోచిస్తున్నారా? ఇంకా ఆ శారదని మర్చిపోలేకపోతున్నారా? మా అన్నయ్యకి చెప్తాను అనగానే, చెప్పుకో, ఏం చెప్తావు? ఇప్పుడు శారదతో నేను మాట్లాడుతున్నానని చెప్తావా అనగానే, లేదు, గగన్కి భూమికి పెళ్లి చేయాలని కొత్త ప్లాన్లు వేస్తారేమో, ఆ గగన్ భూమిని మళ్ళీ మోసం చేస్తాడు, మా అన్నయ్య తట్టుకోలేడు అని అంటుంది మీరా. అదేనా, ఇంకా ఏంటో అనుకున్నాను. ఒకవేళ శారదని విడాకులిచ్చి నీకు మళ్ళీ పెళ్లి చేసుకుంటానని అంటావేమో అనుకున్నా. ఏంటండి జోకులేస్తున్నారు? శారదని కానీ పెళ్లి చేసుకుంటారా ఏంటి అనగానే, శారదని పెళ్లి చేసుకొని కానీ నీకు మాత్రం విడాకులు ఇస్తాను అనగానే, ఏంటా మాటలు, మీరు ఎటువంటి పనులు చేయొద్దు, ఇక్కడే కూర్చోండి అని చెప్పి ఇక కూర్చోపెడుతుంది. ఇక కృష్ణప్రసాద్ మీరా వైపు సీరియస్గా చూస్తూ ఇక భూమిని చూస్తూ ఉంటారు. ఇక చెర్రీ అనుకుంటాడు, లేదు ఈ పెళ్లి నేను ఆపలేను, గగనన్నయ్యకి నిజం చెప్తాను. భూమి, నీకోసం ఆ సైకో నక్షత్ర మెడలో తాలిబొట్టు కట్టాను, అది రోజు నాకు సినిమా చూపించినా దాన్ని మార్చాలని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఈ పెళ్లిని నేను ఆపాలి, ఎలాగైనా ఆపాలి అని చెప్పి గబగబా గగనింటికి వస్తారు చెర్రీ. శారద అలాగే పూర్ణి ఇటువైపు శివ బాధపడుతూ ఉంటారు. అమ్మా, ఎందుకమ్మా భూమిని ఇంటికి కోడలిగా తెచ్చుకోవాలని ఎంతో ఆశపడ్డావు, భూమి చాలా మంచిది కదమ్మా, కానీ ఇప్పుడు అన్నయ్యకి దూరం అవుతుంది. అన్నయ్యకి నిజం చెప్పి భూమి మెడలో తాలిబొట్టు కట్టమని చెప్పమ్మా, ఎవరి మాట వినకపోయినా నీ మాట అన్నయ్య వింటాడు అని అంటుంది పూర్ణి. లేదు లేదు పూర్ణి, ఆ ఇంటితో మనకి సంబంధం లేదు, అలాగే ఆయన నన్ను కలవకూడదని ఆ ఇంటివారు అన్నారు. ఇప్పుడు భూమి విషయంలో ఏదైనా గగన్ చేస్తే ఆ అపూర్వ చంపేస్తుంది. నీకొకటి తెలుసా, అపూర్వ భూమి వాళ్ళ అమ్మని చంపింది. ఆ సాక్ష్యాలన్నీ ఎవరికీ తెలీదు. తనకి అడ్డొచ్చిన వాళ్ళని ఎలాగైనా చంపుతుంది. నా కొడుకు కావాలి, నా భర్త కావాలి, వాళ్ళు నా దగ్గర ఉండాలి. అందుకే వాళ్ళంటే నాకు అంత భయం. మన కుటుంబాన్నే లేకుండా అపూర్వ చేస్తుంది. అలాగే భూమికి పెళ్ళయి వేరే ఇంటికి వెళ్తే భూమి తన భర్తతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇంట్లో ఉంటే భూమిని కూడా ఆ రాక్షసి చంపేస్తుంది అని చెప్పి అంటుంది శారద. ఇంత దుర్మార్గురాలికి కనీసం మనం తగిన బుద్ధి చెప్పాలి కదా అని అంటుంది పూర్ణి. ఇక కరెక్ట్గా అప్పుడే చెర్రీ వస్తాడు. ఏమైంది చెర్రీ, ఇలా వచ్చావేంటి? భూమి పెళ్ళి అయిపోయిందా అనగానే, పెద్దమ్మ ఇలా కూర్చొని భూమి పెళ్ళి అయ్యిందా, భూమికి నాకు కాడులు కావాలి అని కూర్చుంటే కాదు, అదిగో అన్నయ్యకి కళ్ళు తెరిపించాలని వచ్చాను అని చెప్పి గబగబా అన్నయ్య గగనన్నయ్య అని పైకి వెళ్తారు. ఇక గగన్ తన టెడ్డీ బేర్తో కూర్చొని బాధపడుతూ ఉంటే, ఎందుకన్నయ్యా ఎందుకు బాధపడుతున్నావు? ఆ పాతకాలపు బొమ్మను చూసుకొని ఎంతగా బాధపడుతున్నావు? కానీ నీకొక నిజం చెప్పాలి. ఈ టెడ్డీ బేర్ని చూశాక నాకు అర్థమైపోయింది, నువ్వు ఈ టెడ్డీ బేర్లో ఉన్న సిరిమువ్వని ప్రేమిస్తున్నావు, అందుకే భూమిని మర్చిపోయావు అని అంటారు. ఒరే చెర్రీ, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలీదు, వెళ్ళు, భూమి పెళ్ళవుతుంది, పప్పన్నాలు తిను అనగానే, ఏ అన్నయ్యా నువ్వు తినవా పప్పన్నం? ఇలా భూమిని అపార్థం చేసుకుంటూ భూమిని తిట్టుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలకు వెళ్ళిపోయావు. కానీ ఈరోజు నీకు అన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాను అనగానే, ఏంటా నిజాలు? భూమి కోసం గొప్పగా చెప్పి నా మనసు మార్చొద్దు అనగానే, లేదన్నయ్యా గొప్పగా చెప్పను, ఎందుకంటే కొన్ని నిజాలు తెలిస్తే గొప్పగా నువ్వే ఆలోచిస్తావు. నీకొకటి తెలుసా అన్నయ్యా, భూమి అంత సడన్గా నిన్ను ఇల్లరికం అల్లుడుగా రమ్మని ఎందుకు కోరుంటుంది? ఎందుకంటే మీ అమ్మా నాన్న కలవడం కోసం, మా నాన్న మీ అమ్మ విడాకులు కోరిన మా మావయ్యకి మా అత్తయ్యకి సమాధానం చెప్పడం కోసం. నువ్వంటే పంచప్రాణాలుగా బ్రతుకుతున్న భూమి నీ ప్రేమని, నీ తాళిని, నీతో పెళ్లిని కాదని నువ్వు ఒప్పుకోవని తెలిసి కూడా శారద పెద్దమ్మ కోసం, మా నాన్న కోసం, వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోకుండా ఉండడం కోసం పెళ్లిని ఆపింది. కానీ నువ్వు మాత్రం భూమిని అర్థం చేసుకున్నావు. అలాగే భూమి ప్రేమ నీ ప్రేమ అర్థం చేసుకున్న నేను నక్షత్ర మెడలో తాళిబొట్టు కట్టాను. దానికి కూడా భూమి కారణం కాదు. ఇలా పెద్దమ్మని నాన్నని కలపడం కోసం వాళ్ళిద్దరూ దూరంగా ఉన్న విడాకులనే ఒక పదం వల్ల వాళ్ళు మరింత దగ్గరవడం కోసం, మీ అమ్మ మీ నాన్నని కలపడం కోసం తన ప్రేమని త్యాగం చేసింది భూమి.
ఇంతలో శారద పూర్ణి వస్తారు. అవునన్నయ్యా, భూమి ఆ త్యాగం చేసిందని మేము తెలుసుకునేలోపు మాకే జరిగిన అన్యాయాన్ని ఎదుర్కొంది. నీకు ఒకటి తెలుసా అన్నయ్య, అమ్మకి పసుపు కుంకుమలు తీయాలని చెప్పి ఆ అపూర్వ పెద్ద సీనే క్రియేట్ చేసింది. అమ్మని నాన్నని దూరం చెయ్యాలని చెప్పి తన తాళిని తెంపి, అలాగే భర్త చనిపోయాక విధవరాలను చెయ్యాల్సిన ఒక ఆడ మనిషిని భర్త ఉండగానే విధవరాల్ని చేస్తూ ఉంటే ఎవ్వరూ తన్ని అడ్డుకోలేదు. భూమి మన భూమి అమ్మని హక్కును చేర్చుకుంది. అపూర్వకి చెంప పగలగొట్టింది. వాళ్ళ నాన్న కళ్ళు తెరిపించింది. అప్పుడు అమ్మని కాపాడింది భూమినే. ఈ విషయం నీకు తెలీదు. భూమి త్యాగం చాలా గొప్పదన్నయ్యా. భూమి లాంటి ప్రేమికురాల్ని నువ్వు దూరం చేసుకుంటే ఇంకెప్పటికీ నీకు అలాంటి ప్రేమ దొరకదన్నయ్యా అనగానే కన్నీళ్లు కారిస్తూ ఉంటారు గగన్. అమ్మా, ఇంత ఘోరం, ఇంత పాపం ఆ శరత్చంద్ర అపూర్వ చేశారా అనగానే ఇక తలదించుకుంటుంది. ఇక శారద పెద్దమ్మ భయపడుతూ నిజాలు చెప్పకుండా ఉంటే ఇలాగే మంచివారు కూడా చెడ్డవారుగా మారుతారు. ఇక ఫైనల్గా ఇంకొక విషయం చెప్తాను, శివ ఇట్రా అని అంటారు. చెప్పు బావా అనగానే ఈ శివ ఎవరో కాదు, భూమి తమ్ముడు. భూమి తమ్ముణ్ణి నీ దగ్గరికి చేర్చింది. ఆ టెడ్డీ బేర్ కూడా నీ దగ్గరికి వచ్చేటట్టు ఎందుకు చేసిందో తెలుసా? ఆ టెడ్డీ బేర్లో చిన్నప్పుడు భూమిని రక్షించిన మనిషివి నువ్వే కాబట్టి ఆ చిన్ననాటి సిరిమువ్వ ఎవరో కాదు, భూమినే అని అంటారు. ఒక్కసారిగా గగన్ షాక్ అవుతారు. చెర్రీ, నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, ఒట్టు అన్నయ్య, నీ మీద ఒట్టు, నా మీద కూడా నిన్ను ఒట్టు వేసుకోను. భూమి నీ చిన్ననాటి సిరిమువ్వ, అందుకే నీ ఇంటికి నేనే చేర్చాను. ఇప్పుడు భూమి తమ్ముడిని కూడా నేనే చేర్చాను అనగానే భూమి తమ్ముడిని చూస్తాడు. అవును బావా, మా భూమి అక్క నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది. భూమి అక్క మా ఇంటికి రావడంతో మా ఇల్లు కలకల్లాడుతూ నేను పుట్టానంట. అలాగే ఈ టెడ్డీ బేర్ని మా అమ్మ భూమి అక్కకి ఇవ్వమంది, కానీ భూమి అక్క నీ దగ్గరికి నన్ను పంపించింది అని అంటారు శివ. ఇక గగన్ అక్కడ మరుక్షణం కూడా ఉండడు. భూమి కోసం ఉరుకులు పెడుతూ పరుగులు పెడుతూ కళ్యాణ మండపానికి చేరుకొని భూమి ఎదురుగా నించుంటారు గగన్. శరత్చంద్ర, అపూర్వ పెళ్లివారంతా గగన్ని చూస్తారు. ఏరా, నా కూతురు పెళ్లిని ఆపడానికి వచ్చావా, పోరా అని అంటారు శరత్చంద్ర. ఇక భూమి వైపే చూస్తూ ఉంటారు గగన్. నీకంటే గొప్ప వ్యక్తి, నీకంటే ఆస్తిపరుడు, భూమి గురించి అన్ని నిజాలు తెలిసినా మనసున్న అబ్బాయిని భూమికిచ్చి పెళ్లి చేస్తున్నాను చూడు. భూమి మెడలో తను తాలిబొట్టు కడుతూ ఉంటే నీలాంటి వాడు ఏడవాలి అని అంటారు. భూమి అని అంటారు. గగన్ బాబా అని చెప్పి అనగానే, ఏంటి భూమి, నన్ను వదిలి నువ్వు పెళ్లి చేసుకుంటావా?
నేను నీ భర్తని కదా, నా సిరిమువ్వవి నువ్వే కదా, మరి అలాంటప్పుడు నువ్వు మీ నాన్న చూసిన సంబంధం ఎలా చేసుకుంటావు అనగానే గగన్ బావా అది అనేలోపు ఇన్ని త్యాగాలు చేసి ఎక్కడో మారుమూల ఇదిగో ఇలాంటి పెద్ద మనిషి ఎవడినో తీసుకొచ్చి పెళ్లి చేసుకోమంటే ఎందుకు భూమి వెనకాల నీ త్యాగాలన్నీ దాచేసి మీ నాన్న మాటకి తల ఆడిస్తున్నావు? చూడు భూమి, ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఈరోజు నీ మెడలో మూడు ముళ్ళు వేసేది నేనే అని చెప్పి అంటారు. ఒరేయ్ ఏంట్రా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటారు శరత్చంద్ర. ఛీ, ఇంకా నువ్వు కూతురు కోసం, కూతురు ప్రేమ కోసం, కూతురు ఆనందం కోసం ఏదో చేస్తున్నానని ఇక్కడ బిల్డప్ ఇవ్వడం కాదు. కూతురికి పెళ్లి చేసి ఏం సంపాదించాలనుకున్నావు? కూతురు ముఖంలో ఆనందం చూడాలనుకున్నావా? కూతురి కోసం ఏం చేస్తున్నావని ఇలా నాపై అరుస్తున్నావు? ఇక నిన్ను నేను మనిషిలాగా చూడటం లేదు. నా ప్రేమ దేవత, నా ఆరాధ్య దేవత, నా చిన్ననాటి సిరిమువ్వని నేను నా సొంతం చేసుకుంటాను, ఎవ్వడూ ఆపలేడు అని చెప్పి భూమి మెడలో మూడు ముళ్ళు కడతారు గగన్. ఒక్కసారిగా అపూర్వ షాక్ అవుతుంది. బావా వాణ్ణి చంపే అనగానే ఎందుకు చంపుతాడు, దేనికోసం చంపుతాడు? నాకంటే గొప్పవాణ్ణి ఇచ్చి చెయ్యాలనుకున్నాడు. భూమి మనసులో ఉన్న నన్ను మాత్రం చెరపలేకపోయాడు. భూమి, నీ మెడలో నేను తాలిబొట్టు కట్టాను. చూడు భూమి, నీకు నేను క్షమాపణ కూడా అడుగుతున్నాను, గగన్ బావని క్షమిస్తావా అనగానే భూమి ఒక్కసారిగా గగన్ని హత్తుకుంటుంది. వచ్చిన చుట్టుపక్కల వారంతా, అయ్యా శరత్చంద్ర, ఎందుకు మమ్మల్ని పెళ్లికి పిలిచి ఇక్కడ ట్విస్టులు పైన ట్విస్టులు ఇస్తున్నావు? ఆ అమ్మాయి ఆ అబ్బాయి ప్రేమించుకున్నారు, వాళ్ళు ఒకరికి ఒకరు అర్థం చేసుకున్నారు. నువ్వు 100 మంది కోటీశ్వరులు తెచ్చినా నీ కూతురు మనసులో నీ మేనల్లుడు గగనే ఉన్నాడు, ఇంకా ఎందుకు వాళ్ళిద్దరినీ ఆశీర్వదించు అని చెప్పి అక్కడున్న పెళ్లికొచ్చిన వారంతా శరత్చంద్రకి గడ్డి పెడతారు. ఇక నక్షత్ర సీరియస్గా వచ్చి గగన్ బావా దీన్నెలా పెళ్లి చేసుకుంటావు అనగానే, నక్షత్ర ఒకటి మాత్రం నిజం, చెర్రీ గురించి పూర్తిగా ఆలోచించు. చెర్రీనే మా ఇద్దరినీ కలిపింది. నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. నీకు చెర్రీ అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ మనం ప్రేమించిన వ్యక్తి కంటే మనల్ని ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటేనే చాలా మంచిది. అపూర్వ, నువ్వు భూమిని ఏదో చెయ్యాలనుకున్నావు, కానీ నక్షత్ర గురించి పట్టించుకో. నీ కూతుర్ని చెర్రీని ఒకటి చేసి మనవలు మనవరాలు ఉంటే ఎత్తుకుని తిప్పు. ఇప్పటికైతే భూమి నా భార్య. భూమి రా, అమ్మ నీకోసం హారతి పళ్ళెంతో ఎదురుచూస్తుంది అనగానే, నాన్న.
గగన్ బావకి నేను అర్థమయ్యాను. మీరు స్వార్థంగా గగన్ బావని నన్ను దూరం చేయాలనుకున్నారు. మీరు ఎప్పటికీ మా నాన్నే, కానీ గగన్ బావ నాకు జీవితాంతం కావాలి. అందుకే గగన్ బావ ఇంటికి వెళ్తున్నాను, నా భర్త ఇంటికి వెళ్తున్నాను, నా అత్తవారింటికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అనగానే ఈలోపు కృష్ణప్రసాద్ వచ్చి, ఏ మీరా రా, నా కొడుకు అలాగే నా కోడలికి ఆశీర్వాదం ఇద్దాము అని అంటారు. ఇక గగన్ కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ, భూమి నేను తన కాళ్ళు మొక్కే అంతా పెద్దవాడు కాదు అనగానే, బావా ముందు నేను చెప్పిన పని చేయండి, ముందు ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి అంటారు. ఓ నీకు ఆశీర్వాదమే కదా కావాలి మిస్టర్ కృష్ణప్రసాద్, మా ఇంటికి వచ్చి మా అమ్మ పక్కన నించోండి, అప్పుడు నన్ను ఆశీర్వాదం ఇవ్వాలి అని అంటారు. ఇక కేపీ, సరే నేను శారదతోనే కలిసి నిన్ను ఆశీర్వదిస్తాలే అని చెప్పి భూమి గగన్తో పాటు ఇక ఇంటికి వస్తారు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ అలాగే శారద దీవెనలు తీసుకుంటారు గగన్ భూమి. కుడికాళ్ళు పెట్టి ఇక తన అత్తవారిల్లైన శారద ఇంట్లో అడుగు పెడుతుంది భూమి. ఇటువైపు శరత్చంద్ర పిట్స్ రావడంతో కుప్ప కూలిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.